ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది? GHMC commissioner madam గారిని, అలాగే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారిని, అలాగే GHMC LB Nagar zonal commissioner గారిని, అలాగే డిప్యూటీ కమిషనర్ ఎల్బీ నగర్, అలాగే ఎంఆర్ఓ తహసీల్దార్ సరూర్ నగర్ అంటే డిప్యూటీ కలెక్టర్ అందరినీ ప్రశ్నిస్తుంది. ఎందుకంటే సరూర్ నగర్ ఎంఆర్ఓ పరిధిలో గల బైరామల్గూడ గ్రామ పంచాయతీలో 29/1 సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు. ఇది వరకే మేము చెప్పాము. ఆ యొక్క ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన బాధ్యత అధికారులది, కానీ అధికారులు చలనం లేదు. ఎందుకు లేదు మరి? హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ గారు తక్షణమే మీరు సరూర్ నగర్ బైరామల్గూడ గ్రామ పంచాయతీ 29/1 చివరిలో 29/1లో ఉన్న సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిని కాపాడవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే బడాబాబులు అందరూ కలిసి, అందులో చాలా మంది బడాబాబులు ఉన్నారు, అందరూ కలిసి ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు 29/1లో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, గతంలో తీసాము చెప్పాము, మళ్ళీ చెప్తున్నాము. స్థానిక ప్రజాప్రతినిధులు ఎవ్వరు కూడా స్పందించడం లేదు. అంటే వాళ్ళకి ఏమేమి వాటాలని తెలియట్లేదు. మరి 29/1 బైరామల్గూడ విలేజ్ సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు. అది వందల కోట్ల విలువ గల ప్రభుత్వ భూమి. అక్కడ మనము డబుల్ బెడ్రూమ్లు కట్టియచ్చు, ఎన్నో ప్రజా ప్రయోజనం కోసం అక్కడ ఎన్నో మనం చర్యలు తీసుకోవచ్చు. దయచేసి అధికారులందరూ త్వరగా స్పందించి ఆ యొక్క ప్రభుత్వ భూమిని కాపాడాలి. అలా నిర్మించిన అక్రమంగా నిర్మించిన నిర్మాణాన్ని తొలగించాలా ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. ఆ ప్రభుత్వం కాపాడాలి, కాపాడాలి. ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా ప్రయోజనం కోసం ఉపయోగించాలా. కాబట్టి కృష్ణమోహన్, ప్రజా సంకల్పం నుంచి.